Hi friends, welcome to my channel. Tirumala శ్రీవారి సేవలో థర్డ్ డే మాకు టెంపుల్ డ్యూటీ అయితే పడిందనమాట. మా గ్రూప్కి లక్కీ డిప్లో నా నేమ్ అయితే వచ్చిందనమాట. ఇది వస్తే మనకి టెంపుల్ డ్యూటీ అయితే పడుతుంది. అది కూడా మాకు సుప్రభాత సేవ అయితే పడిందనమాట. నిజంగా చాలా అదృష్టం ఉంటేనే కానీ ఆ సేవ అయితే పడదంట. ఈ సుప్రభాత సేవ వచ్చేసి మాకు early morning three o'clock అయితే మాకు డ్యూటీ అయితే వే- ఈ డ్యూటీ వచ్చేసి early morning three o'clock నుండి ఎయిట్ థర్టీ వరకు అయితే వేశారనమాట. మాకు వేసిన రోజే హండ్రెడ్ మెంబర్స్కి ఇలాగ సుప్రభాత సేవ అయితే పడిందనమాట. నిజంగా చాలా అదృష్టం ఉంటేనే కానీ ఇలాంటి దర్శనం అయితే దొరకదనమాట. ఆ దర్శనం అయితే మాకు దొరికింది. అందులో నాకు అయితే ఒక గడప దగ్గర నేను వన్ అండ్ హాఫ్ అవర్ వరకు డ్యూటీ అయితే చేశానన్నమాట. నిజంగా చాలా అదృష్టం ఉంటేనే కానీ ఇలాంటి అదృష్టం అయితే దక్కదనమాట. నేను పర్టికులర్గా మూడు గంటలన్నర పాటు స్వామివారిని చూస్తూ నేనైతే ఆ డ్యూటీ అయితే చేశాను. నిజంగా నేనైతే చాలా అదృష్టవంతురాలనే నేనైతే అనుకుంటున్నాను. ఇది నా ఎన్నో జన్మ జన్మల పుణ్యఫలమని నేను అనుకుంటున్నాను. ఇలాంటివన్నీ స్వామివారి అనుగ్రహం ఉంటేనే జరుగుతుంది. అలాగే సేవ గురించి చాలా మంది కామెంట్ అయితే చేస్తున్నారనమాట. మీ కమెంట్స్ అన్నిటికీ షార్ట్స్ రూపంలో మీకు సమాధానం అయితే చెప్తాను. Thank you for watching.